జనగామ జిల్లా జాఫర్గూడెం గ్రామంలో విషాదం నెలకొంది. పశుగ్రాసం కోసం వెళ్లి రిజర్వాయర్ నీటిలో పడి ఆరు గేదెలు కొట్టుకుపోయాయి. అశ్వారావుపల్లి రిజర్వాయర్ నుంచి గత రెండు రోజులుగా అధికారులు నీటిని విడుదల చేస్తున్నారు. బతుకమ్మ పండుగ కారణంగా ఎక్కువ నీరు విడిచిపెట్టడంతో వాటర్ ఫ్లో పెరిగింది. జాఫర్గూడెం గ్రామానికి చెందిన ఓ రైతు రోజువారీలానే మేత కోసం గేదెలను అక్కడికి తీసుకెళ్లారు. సమీపంలో ఉన్న కెనాల్ వాల్ దగ్గర గేదెలు దాహం కోసం వెళ్లి అందులోనే జారి పడిపోయాయి. ఆరు పాడి గేదెలు పడిపోవడంతో రైతు, స్థానికులు వాటిని కాపాడటానికి రెండు గంటల పాటు శ్రమించిన నాలుగు గేదెలు మృతి చెందడంతో కుటుంబం కన్నీరు మున్నీరుగా విలపించింది. కెనాల్కు నీరు నిలిపివేయాలని అధికారులకు ఫోన్ చేసినా ఏ అధికారి కూడా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇరవై ఏళ్లుగా గేదెలే తమ జీవనాధారమని, ఇప్పుడు ఆ జీవనాధారం పోగొట్టుకున్నామని, తమను ఆదుకోవాలని గేదెల యజమాని వేడుకుంటున్నారు. అయ్యా.
రారో రారో అని మొత్తుకొని అందరికి ఫోన్లు చేస్తూనే ఉన్నాం. ఆయనకు నీళ్ళు ఆయనకు ఫోన్ చేస్తే ఆయన ఎత్తలే. ఎత్తకుంటే మళ్ళీ లైన్ మ్యాన్ మేడానికి చేయని మా కొడుకు మేడానికి చేసిండు. మేడం చేస్తే ఏమన్నది, ఆ మేడం ఆయనకు చెయ్యి మేడం అది ఎత్తలేడని ఆయన అన్నాడు. అంతలా మళ్ళా మా కొడుకే పోయి ఆయన ఫోన్ ఎత్తుతలేడని గంటన్నర సేపు రెండు గంటలు బర్రెలు కొట్టుకోపోతాండి, ఆయన పట్టించుకోలే. పోతే నేను మళ్ళీ మా వాళ్ళే పోయి బంద్ చేసి వచ్చే వరకు నా బర్రెలు వాగులకెళ్ళి పోయి అక్కడ తల్లడించుకుంటే డ్యాంలో పట్టుకుపోయి చచ్చిపోయినాయి. నేను ఇరవై ఏళ్ళ నుంచి అవిటి మీదనే ఉన్నా. నేను ఏ కూలీ పోలే, నాలి పోలే, నేను అందరిని ఊరిని కాపాడినా. నా బర్రెలు నాకు గదే అనుకోని బతికినా. ఇక నేను నా బర్రెలు పోయినాయి. ఆరు లీటర్ల పాలు ఇచ్చే బర్రెలు, పెద్ద పెద్ద బర్రెలు వరుసకు ఎవరు కాపాడలే. మా ఆయన కూడా అందులో కొట్టుకుపోయిండు, అందులో పోయిండు, కాపాడిర్రు ఆయనను. ఆయన కూడా రెండు గంటలు అల్లాడినాడు.
వాటర్ ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల అవి అలా జారిపోయి కొట్టుకొని పోయినాయి. రెండు బుడ్డ దుడ్డలు మాత్రమే బతికినాయి. మిగతా ఐదు పశువులు వాటర్లో కొట్టుకపోయి చనిపోయినాయి. మాకు ఆధారం ఏం లేదు, ఇక వాటి మీద ఆధారం. మా అందరూ పది ఇరవై మంది వచ్చి కాపాడడానికి విశ్వ ప్రయత్నాలు చేసినా కూడా ఎవరు స్పందించలేవు.
దుర్గమ్మ గుడి కాడికి రాగానే అవి నీళ్ళు చాలా బాగా విడిచిపెట్టిండు. విడిచిపెట్టగానే అందులో ఒక్క బర్రె మొదలు పోయిందట. అన్ని దెబ్బ దెబ్బ అల్లే దుంకినాయి, ఆంజ కొట్టుకుపోయినాయి. అక్కడ దాకా కొట్టుకుపోతే మేము తాళ్ళు పట్టుకొని పది మంది పోయినాం కానీ అవి దక్కలే. బాగా నీళ్ళు వాటర్ విరిగేటరకు మేమే కొట్టుకుపోతాను. అవి నీళ్ళ తడ బాగా దంచుకుపోయినాయి. రెండు మూడు గంటలు బతికే ఉంది. ఆ నీళ్ళు బంద్ చేయాలంటే నేను బంద్ చేయను మేడం, ఫోన్ చేయాలి అని చెప్పి ఆయన.
బంద్ చేస్తే బతికిన ఒకటో రెండు, బయట ఒకటో రెండు బతికినాయి, అన్నీ చచ్చిపోయినాయి, అన్నీ కొట్టుకుపోయినాయి.
అయ్యి ఎట్లా అయినా?